ఫలితాల్లో జరిగిన అవకతవకలు మనోవేదనకు అనుభవిస్తున్న విద్యార్థులకు హైకోర్టు తీపి కబురు అందించింది. ఫలితాల్లో జరిగిన అవకతవకలపై బోర్డుపై హైకోర్టు అక్షింతలు వేసింది. విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది.
Telangana ఇంటర్ బోర్డు ఫలితాల అవకతవకలపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఫెయిలైన మూడు లక్షల మంది విద్యార్థుల పేపర్లు రీవాల్యుయేషన్ చెయ్యాలని ఆదేశించింది. రీవాల్యుయేషన్ కోసం రెండు నెలల సమయం ఇంటర్ బోర్డు కోరగా హైకోర్టు మరోసారి ఆగ్రహం వ్యక్తం చేసింది. విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడొద్దని తెలిపింది. తొమ్మిది లక్షల డెబ్బై వేల మంది విద్యార్థుల పేపర్లు వాల్యుయేషన్ చేయడానికి రెండు నెలల సమయం పడితే మూడు లక్షల మంది పేపర్ల వాల్యుయేషన్కు అంత సమయం ఎందుకు పడుతుందని ఇంటర్ బోర్డు అధికారులను నిలదీసింది. సోమవారంలోపు సాధ్యాసాధ్యాలు చెప్పాలని హైకోర్టు ఆదేశించింది.
మూడున్నర లక్షల విద్యార్థులకు హైకోర్టు వారు స్ట్రైట్గా సమాధానం చెప్ప అడగడం, ప్రశ్న వేయడం జరిగింది. మీరు ఎన్ని ఎంత టైంలో, వారం రోజుల పది రోజుల్లో మీరు రీవాల్యుయేషన్ చేసి ఈ మూడు లక్షల విద్యార్థులకి న్యాయం జరిగేటట్టు చేయగలరా లేదా అని అడగడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి హాజరైన ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ బోర్డ్ ఆఫ్ సెక్రటరీ కానీ వాళ్ళు కొంత అడమెంట్గానే ఇదంతా కూడా ప్రతి సంవత్సరం జరిగేది, ఇది కొత్త కాదనే పద్ధతుల్లో చాలా హేళన భావన భావంతో తీసుకోవడం జరిగింది. దాని మీద కోర్టు కూడా చాలా సీరియస్ అయింది. ఇవన్నీ ఈ డేటా కాదు, మాకు ఇవన్నీ జరిగిన నష్టానికి విద్యార్థులకు ఏ పద్ధతుల్లో న్యాయం చేయగలరు, పూర్తి స్థాయి రిపోర్టుతో మీ షెడ్యూల్, టైం ఫ్రేమ్ షెడ్యూల్తో సోమవారం నాడు కోర్టు ముందుకు రావాలని చెప్పేసి.
అంతకుముందు ఇంటర్ ఫలితాలపై ప్రభుత్వం స్పందించాలని డిమాండ్ చేస్తూ ఏబీవీపీ, ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘాల నేతలు మినిస్టర్స్ క్వార్టర్స్ వద్ద ఆందోళనకు దిగింది. బోర్డు అధికారుల నిర్లక్ష్యం వల్ల అనేక మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారని ఇంటర్ బోర్డు కార్యదర్శి అశోక్ను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. బోర్డు ముందు ఆందోళనకు దిగిన ప్రొఫెసర్ నాగేశ్వర్ను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కార్యాలయానికి వచ్చిన విద్యార్థులు రీవెరిఫికేషన్ను ఉచితంగా చేయాలని డిమాండ్ చేశారు.
అక్రమాలకు పాల్పడింది వారు. అదేవిధంగా విద్యార్థులైతే పేద విద్యార్థులు ఏవైతే ఉన్నారో వాళ్ళంతా ప్రీ రివాల్యుయేషన్ ను వెంటనే కేటాయించాలి. విద్యార్థుల యొక్క ఫీజులు వెంటనే వారికి వారికి తిరిగి చెల్లించే విధంగా అధికారులు చేపట్టాలి. అదేవిధంగా ఇంటర్ బోర్డు కార్యదర్శి అయినటువంటి అశోక్ ను వెంటనే సస్పెండ్ చేయాలి. జగదీశ్వర్ రెడ్డి నైతిక బాధ్యత వహిస్తూ వెంటనే సస్పెండ్ కావాల్సిందిగా కోరుతున్నాం.
విద్యార్థి సంఘాల ఆందోళనల నేపథ్యంలో ఇంటర్ బోర్డు రీకౌంటింగ్ గడువు తేదీలను ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు పెంచింది. ఇక ఇంటర్ ఫలితాల అవకతవకలపై ప్రభుత్వం ఏర్పాటు చేసిన త్రిసభ్య కమిటీ బోర్డు అధికారులను విచారించింది. దాదాపు ఐదు గంటల పాటు సాగిన విచారణలో ఇంటర్ బోర్డు సెక్రటరీ అశోక్, ఇతర అధికారులు గ్లోబరీన్ సీఈఓ రాజును విచారించారు. ఫలితాల్లో జరిగిన అవకతవకలపై గడువులోగా ప్రభుత్వానికి నివేదిక అందజేస్తామని కమిటీ సభ్యులు తెలిపారు.